Welcome to Vtv ANDHRA PRADESH. Alluri జిల్లా హుకుంపేట. అంధకారంలో హుకుంపేట ప్రభుత్వ ఆరోగ్య కేంద్రం. హుకుంపేట ప్రభుత్వ ఆసుపత్రిలో కనీసం విద్యుత్ దీపాలు లేక రాత్రంతా చీకట్లో దోమలతో సావాసం చేయడమే గాక ఆహారం, మౌలిక సదుపాయాలు లేక నిండు గర్భిణులు అవస్థలు పడ్డామని వాపోతున్నారు. హుకుంపేట ప్రభుత్వ ఆసుపత్రి సమస్యల నిలయంగా మారిందంటున్నారు ప్రజలు. శనివారం ప్రసవం కోసం హుకుంపేట ఆసుపత్రిలో చేరిన గర్భిణులు ఆ రోజు రాత్రి అంతా కరెంటు లేక చీకట్లో ఉండి సెల్ ఫోన్ లైటింగ్లో దోమలతో సావాసం చేయవలసి వచ్చిందని వారి ఆవేదన చెందారు. ఆదివారం అయితే మూడు పూట్ల తమను ఎవరూ పట్టించుకోలేదని, ఎటువంటి ఆహారం అందించలేదని వారు ఆవేదన చెందారు. ప్రజాప్రతినిధులు, అధికారులు తక్షణమే స్పందించి సమస్యలు పరిష్కరిస్తారని వారు కోరుతున్నారు.
అన్న తర్వాత హుకుంపేట మండలంలోని హుకుంపేట హెల్త్ సెంటర్లోని జాయిన్ చేసామండి. చేసిన తర్వాత నిన్న సాయంకాలం మాత్రము భోజనం చేసి ఇచ్చారండి. నేడు ఉదయం నుంచి కనీసం ఒక్కో బీపీ చెకప్ అయింది కానీ ఏమైనా ఫెయిన్ వస్తున్నదా ఏమొస్తున్నదని ఈ ముగ్గురు కూడా ఎవరు పట్టించుకోవడం లేదండి. భోజనం కూడా ఉదయం నుంచి టిఫిన్ లేదు, ఒక టీ లేదు, మధ్యాహ్నం భోజనం లేదండి. ఇంతవరకు చాలా దూరం నుంచి వీరిద్దరు, మేమైతే ఒక 5 కిలోమీటర్స్ ఉన్నాం, అక్కడ నుంచి క్యారీ తెచ్చుకున్నాం ఇప్పుడు కూడా. అది కాబట్టి దీనికి ప్రభుత్వం వెంటనే స్పందించి పిఓ కలెక్టర్లు కూడా ఇక్కడ ఉన్న స్థానిక రాజకీయ నాయకులు కూడా కొద్దిగా పట్టించుకొని ఇలాంటి వాళ్ళకి కొద్దిగా పునరుద్ధరణ చేస్తారని మేము కోరుకుంటున్నామండి.